బాగానే ఉన్నట్టు లాస్ట్ టైం.
అవును సార్, ఇది ఇంటర్మీడియట్ అప్గ్రేడ్.
లాస్ట్ టైం ఏదో ఇక్కడ ఇష్యూ.
సార్ నమస్తే.
పిల్లలు
సార్ రండి సార్.
రైటర్ మైండ్ సార్, పిల్లలు చూడకుండా కూడా వర్క్లు చెప్తారు సార్, కలర్ కానీ.
సార్ ఇది సార్ బాగుంది.
ఫుడ్ సప్లైస్ నుంచి ముద్దలా అవడం కానీ ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు సార్, ప్రాబ్లం ఏం లేదు, రైస్ అంతా బాగుంది.
ఇప్పటి ఉంది సార్.
ఇక్కడ
ఇప్పుడే ఉన్నాయి.
ఓపెన్ మన ఈ ఐటమ్స్ అన్ని
ఇలా పెట్టారా? రీజన్ ఇందులో ఏం పెడుతున్నారు? డ్రమ్స్లో ఏం పెడుతున్నారు?
సార్ ఓన్లీ సార్, ఇది మామూలుగా
బ్యాగ్.
మిగిలిన ఐటమ్స్ ఇంకా ఇందులో సార్ డోర్ మన ఈ ఐటమ్స్.
ఇప్పుడు ఎన్ కావాలంటే ఏం చేయాలి మనం? 12 is equal to n minus 9 కదా. ఎన్ కావాలంటే, ఎన్ వాల్యూ కావాలంటే ఏం చేయాలి? నెక్స్ట్ నువ్వు చెప్పాం,
ఎవరు చెప్తారు?
ఎన్ వాల్యూ కావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఈ 9 ఇటు పంపిస్తే ఏమవుతుంది? -9 అవుతుంది కదా. ఈక్వల్ టు ఇటు వస్తే ఏమవుతుంది? -9 కాస్త సో 12 అంతేనా? ఎంత? 12 ప్లస్ 9 ఎంత? అంతే కదా? అంతేనా?
కరెక్టేనా? మరి ఎందుకు చెప్పలేకపోతున్నారు?
ఎరేజ్ చేసేసాను.
ఎరేజ్ చేయమన్నా?
ఇంకో సమ్ చేద్దాం, ఇంకో కాపీ. Next question.
Next question.
ఇప్పుడు కే వాల్యూ కావాలంటే మనం ఏం చేయాలి? కే వాల్యూ కావాలి మనకి. 3k is equal to 51. ఏం చేస్తాం కే కావాలంటే? దేంతో దేని డివైడ్ చేస్తాం? ఎందుకు 3 ఎందుకు తీసుకుంటాం? ఈ 3x equal to ఇటు వస్తే ఏమవుతుంది? మల్టిప్లికేషన్ డివిజన్. ఎంత? 51 బై 3 ఎంత?
నువ్వు చెప్పమ్మా. 51/3 డివిజన్ ఎలా చేస్తారు?
సార్
విజయ.
విజయ్ సార్.
మనకు బ్రాండ్ ఉంటుంది సార్, ఆ బ్రాండే సప్లై చేస్తారు సార్.
ఇది ఇక్కడ నాన్ వెజ్ పెడతారా?
పెడతారు సార్.
పెడతాం సార్.
ఎలా వీక్లీ ఎన్నిసార్లు పెడుతున్నారు నాన్ వెజ్?
సార్ మొత్తం 6 టైమ్స్ చేయాలి ఫస్ట్. ఫుడ్ టెస్ట్ చేసిన తర్వాత పిల్లలకు పెట్టించడం సార్.
ఇప్పుడు ఫుడ్ కమిటీ పిల్లలు కూడా
ఇక మన ఈ షుగర్ అది ఇవన్నీ
సార్, వీళ్ళు ఏం చేస్తారంటే చెదిరి అన్న పెట్టుకుంటారు బాక్స్.
చెరిగి పల్లి
మీరు కొంటారా? మీరు సప్లై చేస్తారా?
సప్లై.
Supply sir.
Supply sir. మనం ఇయర్ ఇయర్ వెండర్
లేదు ఇక్కడ మీ రూమ్ వేడి అవ్వట్లేదా? ఇలా ఉండితే ఇక్కడ రూమ్ వేడిగా అవుతుందా?
వేడి వేడి అవుతుంది సార్.
ఆ పొగంతా ఇక్కడే ఉంటుంది కదా.
ఫ్యాన్
మొన్ననే పాడైంది.
ఎండలు కొడుతుంది.
Vegetables.
Daily observation చేస్తారు సార్. పిల్లలను చూసుకుంటారు. పిల్లలు ఒకవేళ నేను ఆబ్సెంట్ అయినా ఏది ఇవ్వాలి, ఏది చేయాలి, ఎంత క్వాంటిటీ ఇవ్వాలి, దాని వైజ్గా వాళ్ళు ఉంటారు సార్. ఫుడ్ పరంగా
యాక్టివేట్ అవుతుంది, సెన్సెస్ మంచిగా యాక్టివేట్ అవుతాయి సార్. అలా యాక్టివేట్ అవ్వడం ద్వారా వాళ్ళ కలర్స్ని ఐడెంటిఫై చేస్తారు. చూడకుండా సార్, బ్లైండ్ ఫోల్డ్ sir,
కలర్స్నా ఎలాగ చూపించండి.
numbers identify చేస్తారు with blind fold sir.
అంటే నెంబర్స్ ఐడెంటిఫై చేయడం అంటే ఎలాగ? బోర్డు మీద రాస్తారా?
లేదు సార్, ఇప్పుడు మనం బ్లైండ్ ఫోల్డ్ కార్డ్స్ ఇస్తాం సార్.
కార్డ్స్ ఇస్తారా?
కలర్తో కలర్ ఏముంది, నెంబర్
వాళ్ళకి ఇంకా సార్ అన్ని సెన్సెస్ అనేవి చాలా యాక్టివేట్ అవుతున్నాయి.
కలర్ ఐడెంటిఫై చేస్తారు.
సో మనకి ఇప్పుడు స్మెల్ చేస్తాం కదా సార్, ఏదైనా తెలిసిపోతుంది స్మెల్ ద్వారా. అలాగే వీళ్ళకున్న ఆల్ సెన్సెస్ అన్ని యాక్టివేట్ అవ్వడం ద్వారా సార్
ఇది ఇవ్వండి.
మీరు ఇవ్వండి సార్.
ఏదైనా card.
White colour shoe, black colour pant, ash colour dress.
Okay, nice.
ఈ సార్ జేబులో ఏమైనా కనిపిస్తుందా సార్?
వెళ్ళండి వెళ్ళండి. సర్లే.
ఏమైనా జేబులో ఏమైనా కనిపిస్తుందా పాకెట్లో?
Okay, nice.
Okay.
కూర్చోండి.
కూర్చోండమ్మా. ఇది యాక్చువల్గా ఏంటంటే సార్, ఇది ఖాన్ అకాడమీ అని
ఏం చెప్తున్నారు మా స్కూల్లో? ఆల్ స్కూల్స్.
ఇది
Khan Academy. నమస్కారం. ఈరోజు ర్యాండమ్ ఇన్స్పెక్షన్లో కేజీబీవీ సారంగపూర్కి రావడం జరిగింది. సుమారుగా 260 మంది పిల్లలు ఉన్నారు. సో మనము ఫుడ్ పరంగా కానీ, కిచెన్ కానీ, లేకపోతే మెయింటెనెన్స్ కానీ, క్లెన్లీనెస్ కానీ, లేకపోతే పిల్లలు స్టడీస్ కానీ ఎలా ఉన్నాయనేది మనం అబ్జర్వ్ చేయడం, వాళ్ళతో పాటు మన DO, RDO అందరూ కలిసి కూడా ఇక్కడ లంచ్ చేయడం కూడా జరిగింది. So food is good. People కూడా వాళ్ళు మన పిల్లలు కూడా యాక్టివ్గానే ఉన్నారు. ఒకటి రెండు మనము చూసాం కూడా, అది కూడా యాక్టివ్గానే ఉన్నారు. ఒకరిద్దరు ముగ్గురు వీక్ స్టూడెంట్స్ కూడా ఐడెంటిఫై చేయమని చెప్పాము. ఐడెంటిఫై చేశారంట ఆల్రెడీ కూడా మన ఎగ్జామ్స్ బట్టి. వాళ్ళ మీద కొంచెం స్పెషల్ కేర్ తీసుకొని చేస్తాము. అలాగే ఇంటర్మీడియట్ సంబంధించి కూడా వీళ్ళకి కాలేజ్ శాంక్షన్ అయ్యి ఉంది, పిల్లలు కూడా ఉన్నారు, బట్ బిల్డింగ్ శాంక్షన్ కాలేదని అడుగుతూ ఉన్నారు. అది కూడా త్వరగానే మనం ఇమీడియట్గా స్టేట్కి రాసి ఒకవేళ ఏమైనా శాంక్షన్ తీసుకోగలిగితే ఇమీడియట్గా శాంక్షన్ తీసుకొని వర్క్ కూడా గ్రౌండ్ చేస్తాం.
ముఖ్యంగా ఫుడ్ పాయిజన్ కానీ హెల్త్ ఇష్యూలకు.
అదే అందుకనే ఫుడ్ పాయిజనింగ్ ఇలాంటి ఇన్సిడెంట్స్ అవుతున్నాయనే మనము ఆల్మోస్ట్ మనకి 88 రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి స్టేట్ మన జిల్లాలో. సో 88 మనం గెజిటెడ్ ఆఫీసర్స్ని ప్రతి హాస్టల్కి ఒకరిని అపాయింట్ చేయడం. దీనికి కూడా మనకి ఇక్కడ తహసీల్దార్ Sarangpur was special officer. So every Friday వస్తారు. ఎవ్రీ ఫ్రైడే వచ్చి ఎవ్రీ ఫ్రైడే స్పెషల్ ఆఫీసర్ వస్తారు, మొత్తం విజిట్ చేస్తారు, లంచ్ ఇక్కడ చేస్తారు. ఏమైనా మనకి ఫీడ్బ్యాక్ ఏమైనా ఉంటే మన ఈవినింగ్ కల్లా ఫీడ్బ్యాక్ తీసుకొని చేయగలిగే ఉంటే ఇమీడియట్గా చేస్తాం. లేదు మన స్టేట్ నుంచి సపోర్ట్ కావాలి, బడ్జెట్ సపోర్ట్ కావాలంటే మనం స్టేట్కి రావడం గట్రా కూడా చేస్తున్నాం. సో ఎవ్రీ ఫ్రైడే ఇది జరుగుతూనే ఉంది. ఇది కాకుండా మనకి ఏమైనా VVIPs వచ్చినా కూడా మన హాస్టల్స్లో ఒకటి వెళ్ళి విజిట్ చేస్తూ ఉన్నాం. సో యాజ్ అండ్ వన్ ఒకవేళ ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా ఇమీడియట్గా కూడా మనకి మెడికల్ స్టాఫ్ ఇక్కడే ఉన్నారు, PHCs యాక్టివ్గా పెట్టాము. సో ఇప్పుడు మనకి వర్షాకాలం కాబట్టి ఏమైనా వాటర్ గట్రా కంటామినేట్ అయితే మళ్ళీ దానికి సంబంధించిన వాటర్ బాండ్ డిసీజెస్ కానీ ఇక్కడ ఏమైనా సరిగ్గా చేయకపోతే అవి కూడా మనము యాక్టివ్గా తీసుకుని సరౌండింగ్స్ కూడా క్లీన్ చేయమని చెప్పాము. So as and when any issues వచ్చినా కూడా will take care. Thank you. Okay, thank you.